మండనం కిం అని అడుగుతున్నారు. మండనం అంటే అలంకారం అని అర్థం. మడి భూషాయాం ధాతు అంటే అలంకరణ. ఏది అలంకరణ అని అడిగారు. ఆడవాళ్ళని అడగలేదు, మంచిదైంది. ఆడవాళ్ళని అడిగితే అంతం లేని అలంకరణ చెప్తారు. కానీ ఇక్కడ సూటైన ఒక సమాధానం ఏం చెప్తున్నారు? ముఖస్య సాక్షరత. ముఖం అంటే మనం ఈ కనిపించే ముక్కు మొహం ఉన్న ఈ ముఖం అనుకుంటాం, కానీ నోటిని కూడా ముఖం అంటారు. మీ ముఖం నుండి పలికిన అంటారు, అంటే మీ నోటి నుండి పలికిన అనటానికి. ఇక్కడ ఆ నోటి నుండి అన్న ఒక అర్థం సరిగ్గా నప్పుతుంది. అదే ఇక్కడ ప్రస్తావన. అయితే నోటికి ఏది ఆభరణం అంటే, ఏది ఆభరణం అంటే నోటికి సాక్షరత అన్నారు. సాక్షరత అంటే అక్షరత. అక్షరత అంటే మామూలుగా మాట అని అర్థం వస్తుంది ప్రసిద్ధంగా తీసుకుంటే. నోటికి అలంకారం ఏది? మంచి మాట అనే అక్కడ సింపుల్ అర్థం, ప్రసిద్ధార్థంలో సామాన్య అర్థం. కొద్దిగా ఇంకా మనం లోతుగా దాన్ని మననం చేద్దాం. తర్వాత ప్రశ్న ఏమిటి? సత్యం చ కిం, సత్యమైనది ఏది? భూతయితం సత్ ఏవ, ప్రాణులకు హితమైన సత్లక్షణమే సత్యం. కిం కర్మ కృత్వా హి న శోచనీయం, ఏ కర్మను ఆచరించి నిశ్చయంగా దుఃఖించ పని లేదట. ఏ చేస్తే ఇంకా మనం దానికి అయ్యో ఇది ఎందుకు చేశాను అని అనిపించుకోకుండా ఉండే కర్మ ఏది అంటే కామారి కంసారి సమర్చనాఖ్యం. అంటే కామారి అంటే కామమును దహించిన శివుడు, పరమశివుడు. కంసారి అంటే కంసుని చంపిన విష్ణువు, కృష్ణుడు. అంటే శివకేశవుల ఇద్దరినీ సమర్చన, అర్చించటం తనకు చేయవలసిన కర్మ, దాని అందు తను దుఃఖించవలసిన పని లేకుండా ఉండే కర్మ ఏది? కామారిని కంసారిని, అంటే శివకేశవులు ఇద్దరినీ కూడా అర్చించటం అని చెప్తున్నారు ఇక్కడ.